దాబా అంటే సాధారణంగా వివిధ వెరైటీలు దొరుకుతాయని అనుకుంటారు కదా. కానీ Chandigarh లోని Old Pal Dhaba మాత్రం గత కొన్ని దశాబ్దాలుగా ఆహార ప్రియుల ఆదరణ పొందుతూ టూరిస్టుల మదిని దోస్తోంది. అక్కడకు వెళ్తే మాత్రం ఆ అనుభూతే వేరప్ప అని డైలాగ్ పడాల్సిందే. 1960 నుంచి నడుస్తోన్న ఆ దాబా Chandigarh నగరంలోని సెక్టార్ 28లో ఉంది. 4 ఏళ్ల క్రితం Old Pal Dhaba యజమాని లండన్ నగర పర్యటనకు వెళ్లారు. అక్కడి పలు రెస్టారెంట్లలో ఏర్పాటు చేసిన పొగమంచు మిస్ట్ ఫాగింగ్ వ్యవస్థను చూసి ఆయన ఫిదా అయ్యారు. Chandigarh కు తిరిగొచ్చిన వెంటనే ఐడియాను అమల్లోకి తెచ్చారు. తమ దాబాలోనూ మిస్ట్ ఫాగింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయించారు. Old Pal Dhaba లో మిస్ట్ ఫాగింగ్ కోసం రోజూ శుభ్రమైన దాదాపు 1000 లీటర్ల నీటిని ఉపయోగిస్తున్నారు. కస్టమర్ల దుస్తులపై పొగమంచు పడకుండా చూసేందుకు ఫాగింగ్ మెషిన్ కు ప్రత్యేకమైన ఫిల్టర్ ను అమర్చారు. రోజూ మధ్యాహ్నం, సాయంత్రం 4 గంటల పాటు మిస్ట్ ఫాగింగ్ నడుస్తుంది. రంగురంగుల లైట్లను ఆన్ చేస్తారు. లైటింగ్, ఫాగింగ్ ను ఎంజాయ్ చేస్తూ చల్లటి ఆహ్లాదకర వాతావరణం నడుమ ఆహార ప్రియులు ఇక్కడ భోజనం చేస్తారు. మిస్ట్ ఫాగింగ్ కోసం ఏటా 3 లక్షలకు పైనే ఖర్చవుతోందట. మిస్ట్ ఫాగింగ్ రెస్టారెంట్ ను చాలా మంది బాలీవుడ్, టీవీ ప్రముఖులు ఇప్పటికే సందర్శించారు. వారి ఫోటోలు దాబాలో ఉన్నాయి.